5.5 సంవత్సరాలు అవుతుంది సౌదీ అరేబియాలో పనిచేస్తున్నాను. నాకు ఫోను సౌదీ అరేబియా టైం 6 గంటలకు నాకు మెసేజ్ తెలిసింది. మా పాప ఎంత డీసెంట్గా ఉంది, ఏం జరిగిందని నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ముందు లేట్ అంటే మా ఇంటికాడ ఫోన్ చేశాడు. 2 నెలల క్రితం, 3 నెలల క్రితం ఫోన్ చేశాడు. ఒకసారి ఫోన్ చేశాడు. ఒకసారి ఫోన్ చేస్తే మా పెద్ద పాప చెప్పింది. పెద్ద పాప చెప్తే అడగడం జరిగింది. అక్కడికి ఆగిపోయాడు. ఆగిపోతే మళ్ళీ ఈ పినింటి హేమలత అనే చెల్లతో మళ్ళీ మీడియేటర్ చేసి మళ్ళీ మా పాపకు మాట్లాడించారు. పాపకు వచ్చేమో ఇప్పుడు 13 సంవత్సరాలు కూడా పూర్తి అవ్వలేదు. ఇంక ఈ 5వ నెల 2012 5వ నెల 26లో పుట్టింది. ఈ 5వ నెల 26 వస్తే 13 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అమ్మాయికి ఎలాగ ట్రాప్ చేశాడని తెలియదు. అమ్మాయికి చాక్లెట్లు ఇచ్చి ఏవి ఇచ్చి అమ్మాయికి మాత్రం ట్రాప్ చేశాడు ఈ నక్క గిరనే కుర్రోడు. అది మ్యాటర్ అండి. నాకు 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 న్యాయం జరగాల.
ఈ గిరి అనే అబ్బాయిది ఏ ఊరండి?
గిరనే అబ్బాయిది లోహర్బంద్ అండి.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లీట్ ఇచ్చాం సార్.
మరి పోలీసులకి అడిగారా మీరు దీనికి సంబంధించి ఏమైంది?
అడిగామండి. అడిగితే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా మేము ఏం చేయలేమన్నారండి.
అయితే మీరు
వచ్చి మీకు ఆల్రెడీ దర్యాప్తు చేయడం ఏమైనా జరిగిందా ఇక్కడికి వచ్చి?
ఒకసారి వచ్చారండి ఎస్ఐ గారు, ఒకసారి వచ్చారు. మేము సౌదీ అరేబియా నుండి వచ్చిన తర్వాత ఒకసారి ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు ఏమన్నారంటే, మీ పాప 12:15కి మాట్లాడుంది, 12:15కి మాట్లాడి ఫోన్ ఎట్టి స్కూల్కి వెళ్ళిపోయింది, స్కూల్ నుండి వచ్చి స్కూల్ నుండి మళ్ళీ అయ్యిందని ఎస్ఐ గారు చెప్పారు నాకు. మా మళ్ళీ ఏటన్నాడంటే ఎస్ఐ గారు, మీ పాప వచ్చే మీ ఫోన్ నుండి 2వ నెల 9వ తేదీ మాట్లాడాను మీ ఫోన్ నుంచి
ఆ అబ్బాయితో.
అబ్బాయితో. లాస్ట్ ఫోన్ మీ ఫోన్ నుండి 2వ నెల 9వ తేదీని మాట్లాడు, లాస్ట్ ఫోన్ అది. అక్కడి నుంచి ఆ పినింటి ఆమ్లత సెల్తో మాట్లాడుతుంది మీ పాప.
మరి ఆ అబ్బాయిని ఏమైనా ఎంక్వైరీ చేసామని ఏమైనా చెప్పారా ఎస్ఐ గారు?
అబ్బాయికి ఎంక్వైరీ చేసాం, ఏట్ చేసామని మాకు చెప్పలేదు. ఇది మ్యాటర్ అని చెప్పారు అంతే నాకు.
గవర్నమెంట్ స్కూల్లో జరిగిన ఘటన 13 ఏళ్ళ చిన్నారిని పైన లవ్ పేరుతో మాయమాటలు చెప్పి లొంగ తీసుకొని హత్యకు గురయ్యే విధంగా లాభపరుచుకున్న వ్యక్తిని పోలీసులు కానీ అటుపక్క గవర్నమెంట్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఒక ఫ్రీగా ఒగ్గేసిన పరిస్థితి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కల్పిస్తుంది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా తల్లిదండ్రులు తర్వాత పాఠశాల మేనేజ్మెంట్ కానీ కంప్లైంట్ చేసినా సరే ఎటువంటి చర్యలు కానీ వాటిపైన ఒక ఎంక్వైరీ కానీ వేయని పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అలాగే అమ్మాయి చనిపోయి 4 రోజులు కావస్తుంది, పోస్ట్మార్టం రిపోర్ట్ ఈ రోజుకి కూడా ఇవ్వని పరిస్థితి. పోలీసులకి అడిగినదే ఇంకా రిపోర్ట్స్ రాలేదు, అందుకే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీటిపైన ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా విద్యార్థులకి, మహిళలకి ఎటువంటి రక్షణ కల్పిస్తారని సూటిగా ఎస్ఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తున్నాం. అలానే ఈ సంఘటన పైన ఎస్ఎఫ్ఐగా పూర్తిగా ఈ తల్లిదండ్రుల సపోర్ట్ మేము ఉంటామని ఎస్ఎఫ్ఐగా మేము చెప్తున్నాం.